ఇంటి అవసరాలకు కూరగాయలు నిత్యం అవసరమే. కానీ మార్కెట్లో వాటి రేట్లు ఎప్పుడు ఎలా ఉంటాయో చెప్పలేం. అలాగే వాటి పెంపకానికి విపరీతంగా రసాయనాలు వాడుతున్నారు. ఇదే విషయాన్ని గమనించిన ఆ జంట ఇంటినే తోటగా మార్చేశారు. ఎలాంటి రసాయనాలు వాడకుండా పండ్లు, పూలు, కూరగాయలు పెంచుతున్నారు. ఫలితంగా ఆరోగ్యంతో పాటు ఆహ్లాదాన్ని పొందుతున్నామని చెబుతున్నారు జగిత్యాలకు చెందిన ఆ దంపతులు. రసాయనాలు, కల్తీ కాని పదార్థాలు లేని ఈ రోజుల్లో సహజసిద్ధ ఆహార పదార్థాలు లభించడం అంటే మామూలు విషయం కాదు. అందులో అది మన స్వహస్తాలతో పండించుకుని తింటే ఆ కిక్కే వేరు. అంతా కాంక్రీటు మయమవుతున్న ఈ రోజుల్లో చాలా మంది ఈ అంశంపై దృష్టి సారిస్తున్నారు. అవగాహన పెంచుకుని మరీ ఇంటి దాబాలపై పలు రకాల పండ్లు, పూలు, కూరగాయ మొక్కలను పెంచుతూ ప్రకృతిని ఇంటి వద్దే ఆస్వాదించే అనుభూతిని పొందుతున్నారు. జగిత్యాల పట్టణంలోని శంకులపల్లికి చెందిన ఓ జంట సైతం ఆరేళ్లుగా ఇంటి డాబాపై మిద్దె తోటను పెంచుతూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. రసాయనాలు లేకుండా కూరగాయలు లభించని ఈ రోజుల్లో సహజసిద్ధంగా మొక్కలను సాగు చేస్తున్నారు. టమాటా, బీర, కాకర, బెండతో పాటు డ్రాగన్, జామ, అంజీరా, దానిమ్మ తదితర పళ్లు, గులాబీ తదితర పూలను పెంచుతున్నారు. ఇవి ఇంటి అవసరాలకు ఉపయోగపడ్డమే కాక మంచి ఆరోగ్యం, ఆహ్లాదాన్నిస్తున్నాయని వారు చెబుతున్నారు.
మార్కెట్లో చాలా రసాయన రసాయనాలు యూజ్ చేస్తున్నారు కాబట్టి మనం ఇంట్లో ఆర్గానిక్గా మనము సాగు చేసుకుంటే ఏంటంటే ఆరోగ్యానికి మంచిది, మంచి గాలి అనేది ఉంటుంది కాబట్టి మంచి ఆహ్లాదకరమైన ప్రశాంతత లభిస్తుంది. కాబట్టి ఆర్గానిక్గా ఇంట్లో ఉన్న వేస్టేజ్ తోటి మనం ఈ మొక్కల్ని సాగు చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఆరోగ్యం ఉంటుంది. దాంతోపాటు మనం కొంచెం డబ్బును కూడా ఆదా చేసుకోవచ్చు. ఒక గంట మనం సమయం కేటాయించుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, దాంతోపాటు ఆహ్లాదం కూడా వస్తుంది అనే ఉద్దేశంతో మేము ఇది స్టార్ట్ చేసుకున్నాం మిద్దె తోట.
బయట మార్కెట్తో పోల్చుకుంటే పెస్టిసైడ్స్ అయితే ఎక్కువ ఉండడం వల్ల ఆరోగ్యాలు పాడవుతున్న ఉద్దేశంతో నాకైతే ఒక మిద్దె తోట పెట్టాలనే ఆలోచన వచ్చి ముందుగా ఒక చిన్నగా ఆకుకూర తోటలతోని నేనైతే స్టార్ట్ చేశాను. పూల మొక్కలు కొనుకొచ్చి కొంచెం కొంచెంగా స్టార్ట్ చేసి నేను ఒక ఆరు నుండి ఏడు సంవత్సరాల పైన అవుతుంది ఇది నేను చేయబట్టి. మనం వృత్తిరీత్యా చాలా బిజీగా ఉంటాము బిజినెస్ చేస్తూ. మనం ఇక్కడికి వచ్చిందంటే మొక్కలను చూస్తూ ఆహ్లాదంగా ఉండొచ్చు. చాలా నీట్గా ఇది అరేంజ్ చేసుకొని ప్రతిరోజు ఇలా చేయడం ద్వారా ఏంటంటే మనకు వ్యాయామం అవుతుంది. ఎంత ఎక్సర్సైజ్ చేసినా కూడా మనం ఇలాంటి వర్క్ చేస్తే అయితే మనకు బాడీ బాగుంటుంది. మనకు మనకు పండించుకోవడం వల్ల మనకేమవుతుందంటే ఆరోగ్యం మన మనది మనం పెంపొందించుకోవడం అవుతుంది. ఇలాంటి మిద్దె తోటలను మన ప్రభుత్వం ప్రోత్సహించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మిద్దె తోటల పెంపకానికి ప్రభుత్వాలు సహకరిస్తే భవిష్యత్తులో మరిన్ని రకాల కూరగాయల సాగును చేపడతామని వారు చెబుతున్నారు.